Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ విశ్వశక్తి, విశ్వశక్తి గురించి డీటెయిల్డ్గా ఈ వీడియో ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలని, హోపోనోపోనో ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామందికి అసలు విశ్వంతో ఎలా మాట్లాడాలి, విశ్వశక్తి అంటే ఏంటి, మన కోరికలని విశ్వానికి ఎలా పంపాలి అని చాలామందికి డౌట్స్ ఉంటూ ఉంటాయి. మన శరీరంలో అనేక శక్తులు ఉన్నాయి, అవి పనికి రాకుండా ఉన్నాయి. మరి వాటిని యాక్టివేట్ చేశాము అంటే, అంటే మన శరీరంలో ఉన్న శక్తులను గనక యాక్టివేట్ చేసుకోవడం ద్వారా, వాటిని విశ్వశక్తితో మమేకం చేయడం ద్వారా, అంటే విశ్వశక్తిని మన శరీరంలోకి ఎక్కువగా ఆకర్షించడం ద్వారా మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడొచ్చు. కరెక్ట్గా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరిలో కూడా విశ్వశక్తి అనేది ఉంటుంది. నిజంగా అది ఒక్కొక్కరిలో ఒక్కొక్క పర్సంటేజ్లో ఉంటుంది. రెగ్యులర్గా ధ్యానం చేసే వాళ్ళు మాత్రమే ఎక్కువగా విశ్ విశ్వశక్తిని ఆకర్షించగలుగుతారు. అంటే రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తూ ఎప్పుడూ కూడా విశ్వానికి సంబంధించిన ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలతో ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా విశ్వశక్తిని ఆకర్షించగలుగుతారు అని అర్థం. విశ్వశక్తి అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉన్న, అంటే ఎవరిలో అయితే విశ్వశక్తి ఎక్కువగా నిండి ఉంటుందో వాళ్ళలో సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అంటే రేపు జరగబోయేదేంటో, తర్వాత జరిగేదేంటో తెలుస్తుందని చెప్తూ ఉంటారు. సిక్స్త్ సెన్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. వాళ్ళకి ఫ్యూచర్లో జరగబోయేది ఒక క్లారిటీ వస్తుందన్నమాట, ఎవరికైతే విశ్వశక్తి అనేది ఎక్కువగా నిండి ఉంటుందో. విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, మన ఆలోచనల్ని మెరుగుపరుచుకోవాలి అనుకున్నా, మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, మన థాట్ పవర్ అంటే మనం ఆలోచించే విధానం అది కూడా పనికి వచ్చే విధానంగా ఉండాలి అన్నా సరే విశ్వంతో కనెక్ట్ అవ్వాలి. అలా విశ్వంతో ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో మనం చేసే ప్రయత్నాల ద్వారా, అప్పుడు ఆటోమేటిక్గా విశ్వశక్తి అనేది వాళ్ళల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు మాటే, అంటే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటే ఒక వాక్కులాగా ఉంటుంది. అంటే నా మాటే శాసనం అంటారు చూసారా, అట్లాగనమాట.
ఇలాగా విశ్వశక్తి అనేది ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో వాళ్ళలో ఒక పాజిటివ్ ఆరా, వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ ఆరా, అలాగే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళ చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. ఈ విశ్వశక్తి ద్వారా మాత్రమే సాధ్యం. సింపుల్గా చెప్పాలి అంటే మనిషి యొక్క సక్సెస్కి, సంపూర్ణమైన ఆరోగ్యానికి, పది మందిలో కూడా ఉన్నతంగా ఉండడానికి ఈ విశ్వశక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విశ్వశక్తి అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి పద్ధతి నేను ఆల్రెడీ చెప్పినట్టు ధ్యానం. అలాగే మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఏమి ఆలోచిస్తున్నాము అనే దానిపైన ఈ విశ్వశక్తి అనేది మనలో ఎంత ఉండాలి అని డిసైడ్ అవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మనం ఏ విధంగా ఆలోచిస్తున్నామో, ఏ విధంగా మాట్లాడుతున్నామో అనేదే ఈ విశ్వశక్తి మీద డిపెండ్ అయ్యి మనం ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుంది. ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో కొంత పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. కొంతమందిలో ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో తక్కువ ఉంటుంది. కాకపోతే వాళ్ళు చేసే ఆలోచనల ద్వారా మాత్రమే, వాళ్ళు చేసే పనుల ద్వారా మాత్రమే వాళ్ళలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని, ఆ శక్తిని ఇంప్రూవ్ చేసుకుంటూ విశ్వంతో కనెక్షన్ తీసుకోవడం ద్వారా మాత్రమే ఈ విశ్వశక్తిని ఇంకా పెంచుకుంటూ వాళ్ళ అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వగలుగుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలలో మొదటిది మెడిటేషన్. అలాగే హోపోనోపోనో అవ్వచ్చు, విజువలేషన్ అవ్వచ్చు, కొన్ని లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ అవ్వచ్చు. ఇవన్నీ కలగలిపి కరెక్ట్గా ఫాలో అవ్వగలిగితే ఎవరిలోనైనా సరే విశ్వశక్తి అనేది పెరగడం అనేది పక్కా. ఒక్కసారి ఈ విశ్వశక్తి అనేది మనలో పెరుగుతుంది అంటే, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా యాడ్ అవుతుంది అంటే వాళ్ళ లైఫ్లో జరిగే మిరాకిల్స్ అద్భుతం అన్నమాట. అది అది మాటల్లో చెప్పలేనిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.